ప్రస్తుత టీ ట్వంటీ యుగంలో టెస్ట్ క్రికెట్ ఆడేందుకు కొందరు ఆటగాళ్లు ఆసక్తి చూపటం లేదు. ఎక్కువగా ధనాధన్ ఫార్మాట్స్ పైనే దృష్టి సారిస్తున్నారు. ఈ క్రమంలో కొందరు యువ ప్లేయర్లు టెస్ట్ సిరీస్లపై ఎక్కువగా దృష్టి పెట్టడం లేదు. ఇది గుర్తించిన బీసీసీఐ ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. టెస్ట్ క్రికెట్ ఆడేలాగా ఆటగాళ్లను ప్రోత్సహించేందుకు టెస్ట్ క్రికెట్ ఇన్సెంటివ్ స్కీమ్ ప్రవేశపెట్టింది. ఎక్కువ టెస్టులు ఆడే ఆటగాళ్లకు మ్యాచ్ ఫీజుకు అదనంగా భారీ ప్రత్యేక ప్రోత్సాహాలను ప్రకటించింది. ఒక సీజన్లో డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ టెస్ట్ మ్యాచ్లను ఆటగాళ్లకు ఒక్కొక్క టెస్ట్ మ్యాచ్ ఫీజు అదనంగా నలభై ఐదు లక్షల రూపాయలు బీసీసీఐ చెల్లించనుంది. అలాగే ఆ సీజన్లో యాభై శాతం కంటే ఎక్కువ టెస్ట్ ఆడిన ప్లేయర్లకు ఒక్కొక్క టెస్టుకు ఇరవై ఐదున్నర లక్షల రూపాయల ఇన్సెంటివ్ను అదనంగా ఇవ్వనుంది. ప్రస్తుతం ఒక్కొక్క టెస్టుకు ప్రతి ఆటగాడికి పదిహేను లక్షల రూపాయల ఫీజు ఉంది. సీజన్లో డెబ్బై ఐదు శాతం టెస్టుల కంటే ఎక్కువగా ఆడితే మ్యాచ్ ఫీజును అదనంగా ఇన్సెంటివ్గా ప్రతి మ్యాచ్కు నలభై ఐదు లక్షల రూపాయలు, యాభై శాతం దాటితే అదనంగా ఇరవై రెండున్నర లక్షల రూపాయలు ఆటగాళ్ళకి దక్కనున్నాయి. ఒకవేళ ఆ సీజన్లో యాభై శాతం కంటే తక్కువ టెస్టులు ఆడితే ఆ ఆటగాడికి అదనపు ఇన్సెంటివ్ లేకుండా మ్యాచ్ ఫీజు మాత్రమే దక్కుతుంది. ఇక సీనియర్ పురుషుల టీం కోసం టెస్ట్ క్రికెట్ ఇన్సెంటివ్ స్కీమ్ను ప్రారంభించేందుకు సంతోషిస్తున్నాను అంటూ జైషా తెలిపాడు. మరి ఈ ఆఫర్ నువ్వు యువ ఆటగాళ్ళకి చాలా అంటే చాలా ప్రయోజనకరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.